శ్రీమన్మహాభారతము 376వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 224వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, అర్జునుడు అగ్నిదేవుడిని, ఓ అగ్నిదేవా, మేము నీ పనిని చేయడానికి సిద్ధంగా ఉన్నాం, దానికి తగినటువంటి సాధనాలను నువ్వు మాకు సమకూర్చు అని అర్జునుడు అడగ్గానే అప్పుడు వెంటనే అగ్నిదేవుడు చింతయామాస వరుణం లోకపాలం దిదృక్షయా, లోకపాలకుడైనటువంటి వరుణదేవుడిని ధ్యానం చేశాడు. అదితి కుమారుడైనటువంటి జలములో నివసించేటటువంటి జలస్వామి అయినటువంటి వరుణుడు అగ్నిదేవుడు ధ్యానము చేయగానే వెంటనే ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు ఆ వరుణుడితోని అగ్నిదేవుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ వరుణదేవా, రాజుగా ఉన్నటువంటి సోముడు మీకు ఇచ్చినటువంటి ధనుస్సును, అక్షయ తూణీరాన్ని, కపిధ్వజముతో ప్రకాశించేటటువంటి రథాన్ని నా కోసం అర్పించండి. ఈ పార్థుడు, ఈ అర్జునుడు ఆ గాండీవముతో గొప్ప సాధనకు పూనుకున్నాడు, గొప్ప కార్యాన్ని సాధించడానికి సిద్ధమయ్యాడు. ఇక చక్రేణ వాసుదేవశ్చ తన్మమాద్య ప్రదీయతాం, వాసుదేవుడేమో చక్రముతో నాకు సహాయపడాలి, అందుకని ఆ సాధనాలను నాకు అనుగ్రహించవా అని అగ్నిదేవుడు అడగగానే వరుణుడు ఇప్పుడే ఇస్తా అని అగ్నితో అన్నాడు. ఇక వెంటనే అద్భుతమైనటువంటి తదద్భుతం మహావీర్యం యశఃకీర్తి వివర్ధనం సర్వశస్త్రై అనాధృష్యం సర్వశస్త్ర ప్రమాధిచ సర్వాయుధ మహామాత్రం పరసైన్య ప్రదర్శనం ఏకం శతసహస్రేణ సమ్మితం రాష్ట్రవర్ధనం.
వెంటనే అద్భుతమైనటువంటి కీర్తిని పెంచేటటువంటి గాండీవాన్ని, అక్షయ తూణీరాన్ని ఆ వరుణుడు అగ్నిదేవుడికి ఇచ్చాడు. ఈ గాండీవము ఇతరుల యొక్క శస్త్రములను అస్త్రములను సర్వ శస్త్రాస్త్రములన్నింటినీ కూడా నశింపచేయగలిగినటువంటి గాండీవము, అంతటి గొప్ప ధనుస్సు. ఇక ప్రమాణములో మిగతా ధనుస్సులన్నింటికంటే ఇది పెద్దది. 10,000 ధనుస్సులతో సమానమైనటువంటిది ఈ గాండీవం. అది ధరించినటువంటి వారి యొక్క దేశాన్ని వృద్ధి చేసేటటువంటిది ఈ గాండీవం. చిత్రం ఉచ్చావచై వర్ణై శోభితం, చిత్రచిత్ర విచిత్రమైనటువంటి వర్ణాలతో ప్రకాశిస్తూ ఛిద్రాలు లేనటువంటి అనేక వేల సంవత్సరాలు దేవదానవ గంధర్వ గణాల చేత పూజింపబడినటువంటి అద్భుతమైనటువంటి ఆ ధనుస్సును, గాండీవాన్ని, అక్షయ తూణీరాన్ని ఆ వరుణదేవుడు అగ్నికి ఇచ్చాడు. అంతేకాకుండా రథంచ దివ్య అశ్వయుజం కపి ప్రవరకేతనం, దివ్యమైనటువంటి గుర్రాలు పూంచినటువంటి కపిరాజు జెండాపై కలిగినటువంటి ఒక రథాన్ని కూడా ఇచ్చాడు. ఆ గుర్రాలు తెల్లని గుర్రాలు, గంధర్వ దేశంలో పుట్టినటువంటి బంగారు మాలలు ధరించినటువంటి గుర్రాలు ఆ గుర్రాలు. ఇక ఆ రథమేమో తేజోమయమైనటువంటి కిరణాలను ప్రసరింపచేస్తోంది. రత్నాలు పొదిగి మనోహరంగా ఉంది ఆ రథం. విశ్వకర్మ తన తపస్సు చేత ఆ గాండీవమనేటటువంటి ధనుస్సును నిర్మాణము చేశాడు. ఇక దాని రూపం ఇంత అని వర్ణించడానికి వీలు లేనటువంటి రూపము ఆ గాండీవము యొక్క రూపము. ఇక ఆ రథము కూడా అంతే గొప్పగా ఉంది. పూర్వకాలములో చంద్రుడు ఆ రథాన్నే అధిరోహించి దానవులను జయించాడు. ఆ రథం అద్భుతముగా ప్రకాశిస్తూ ఉంది. ఆ శ్రేష్టమైనటువంటి రథాన్ని, ఆ గాండీవాన్ని చూసి కృష్ణార్జునులు అక్కడికి వెళ్ళారు ఆ రథం దగ్గరికి. ఆ రథం పైన ఒక అద్భుతమైనటువంటి ధ్వజం, సుందరమైనటువంటి ధ్వజం విరాజిల్లుతోంది. దాని మీద ఒక సింహములాగా, ఒక పెద్ద పులిలాగా అంతటి గొప్ప ఆకారము కలిగినటువంటి వానరో దివ్య సింహశార్దూలకేతనః, ఒక వానరుడి యొక్క రూపము ఆ దండము మీద, ఆ ధ్వజం మీద ఉంది. ఒక వానరుడు కూర్చొని ఉన్నాడు. అట్లాంటి రథము దగ్గరకు కృష్ణార్జునులు చేరుకున్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.